కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వింజమూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో డయాలసిస్ యూనిట్ ఏర్పాటుకు తగు ప్రణాళికలు రచిస్తున్నట్లు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు పులిచెర్ల వెంకటనారాయణ రెడ్డి తెలియజేశారు. ఈ మేరకు ఆయన తన సహచరులతో కలిసి సిహెచ్సిని సందర్శించారు. ఆసుపత్రి అభివృద్ధి గురించి డీడీఓ డాక్టర్ శ్వేతతో సుదీర్ఘంగా చర్చించారు. వింజమూరుకు డయాలసిస్ సెంటర్ ఎంతో అవసరమని, ఈ విషయమును సత్వరమే ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ద్వారా తమ పార్టీకి చెందిన వైద్యారోగ్య శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అన్వేష్, బీజేపీ మండల కన్వీనర్ డేగా మధు యాదవ్, బీజేవైఎం మండల శాఖ అధ్యక్షులు లింగాల దిన్నే దినేష్ రెడ్డి, జిల్లా యువమోర్చా ప్రతినిధి శ్రీరామ్ శ్రీనివాసులు, మోరా పెద్దన్న తదితరులు పాల్గొన్నారు.
చాలా ఉపయోగం మేడం. మేము అది దృష్టిలో పెట్టుకుని మేము చాలాసార్లు చెప్పాము. ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళకి చాలా యూజ్ఫుల్.
ప్రొసీజర్ ప్రకారం పోతే పని అవుద్ది.
ఫస్ట్ లెటర్ అది, సెకండ్ లెటర్ ఇది, తర్వాత ఎస్టిమేషన్.
ఎంఓఏ ఏం జరగలేదు సార్. వాళ్ళు ఏంటంటే ఈ పలానా హాస్పిటల్స్ మమ్మల్ని విజిట్ చేయమన్నారు, మేము విల్లింగ్గా ఉన్నాం.
అదే అదే అంతకంటే ఇంపార్టెంట్. మీకు ఎన్ని తీసుకెళ్ళినా కూడా కరోనా అడ్మిట్ అయినారా? కరోనా ఉందమ్మా.
కరోనా అవుట్సోర్స్ కింద అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అని తీసుకున్నారు. హాస్పిటల్ హెల్పింగ్ లాగా ఇమీడియట్.
వీళ్ళందరూ వద్దులే, రెడీ ఉండు. బతుకున్నాడా? రైట్. హ్యాపీ నువ్వు?
మేము మొత్తం ఏడు మంది ఎనిమిది మంది వరకు స్టాఫ్ నలుగురు వాలంటీర్ చేస్తున్నాం.
డాక్టర్ అన్వేష్ గారిని కూడా కలవడం జరిగింది. ముఖ్యంగా మేము ఇక్కడికి వచ్చినటువంటి అంశం ఏంటంటే, ఒకటి డయాలసిస్ సెంటర్ వింజమూరులో ఏర్పాటు చేసుకునే దానికి ఇప్పటికే జరిగినటువంటి డెవలప్మెంట్స్ ఏంటివి, ఇంక ముందు ఈ డెవలప్మెంట్స్కి ఇంకేం చేస్తే ఇంక పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఈ సేవలు వస్తాయి అనే దాని మీద వివరణ అడిగాము. మేడం గారు చక్కగా చెప్పారు. ఇందుకు సంబంధించి ఈ ఎరెక్షన్ మిషనరీ ఇచ్చేదానికి ఈ రహీ కేర్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు బిల్లింగ్ లెటర్ ఇచ్చారు, మిషనరీ తెచ్చుకుంటామంటున్నారు. అయితే వాళ్ళు ఒక ఎస్టిమేషన్ వేసి ఈ వస్తువులు ఈ ఎరెక్షన్ మాకు కావాలని చెప్పి చెప్పడం జరిగింది. నలభై లక్షల రూపాయలకి వాళ్ళు ఒక ఎస్టిమేషన్ వేసి ఈ ఏర్పాట్లు చేస్తే మేము మిషనరీ మీకు ఇస్తామని చెప్తున్నారు. దీని గురించి అయితే మేము ఖచ్చితంగా మా ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి ఒక రిప్రజెంటేషన్ బీజేపీ పార్టీ తరఫున రేపు ఎనిమిదో తారీఖు ఇవ్వబోతున్నాం. ఆయన ద్వారా ఏపీఎంఎస్ఐడిసికి అదేవిధంగా కలెక్టర్ గారికి రెఫర్ చేయించి ఈ కార్యక్రమాన్ని త్వరలో పూర్తి చేయించే దానికి ప్రయత్నాలు చేస్తామని చెప్పని తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో థర్టీ బెడెడ్గా ఉన్నటువంటి ఈ హాస్పిటల్ని hundred bed hundred bed hospital స్థాయికి తీసుకెళ్ళి ఎక్కువగా ఇక్కడ ఇబ్బంది పడుతున్నటువంటి డిసీజెస్ ఏదైతే ఉన్నాయో, ఒకటి నెఫ్రాలజీ, కిడ్నీ ప్రాబ్లం. వంద అడుగుల లోపల నుంచి నీళ్లు తాగేస్తే ఎక్కడ మనకు వస్తున్నటువంటి ఇబ్బంది కిడ్నీ ప్రాబ్లమ్స్, ఫ్లోరిన్ కంటెంట్ వల్ల ఫ్లోరోసిస్ ఇబ్బంది అయ్యి వస్తున్నటువంటి మేజర్ ప్రాబ్లం. మండలానికి దాదాపు రెండు వేల పైగా పేషెంట్లు ఈరోజు కిడ్నీ ప్రాబ్లంతో బాధపడుతున్నటువంటి విషయం మనకు అందరికీ తెలుసు. దానికోసంగా ఏంటంటే ఒక నెఫ్రాలజీ విభాగాన్ని ఇవ్వమని చెప్పని అడుగుతున్నాం. అదేవిధంగా కార్డియాలజీ విభాగాన్ని కూడా ఇవ్వమని చెప్పని ఖచ్చితంగా అడగదలుచుకున్నాం. ఈ రెండింటితో పాటు ఫిజిషియన్ను కూడా అడిగి ఒక స్థాయికి తీసుకెళ్ళి దాదాపు ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నెల్లూరుకి సిటీకి ఎనభై కిలోమీటర్లు వింజమూరు, వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఉదయగిరి, ఈ ప్రాంతానికి రూరల్ ఏరియా కాబట్టి ఈ ప్రాంత ప్రజల కోసంగా, ఆరోగ్య సమస్యల కోసంగా సరిదిద్దేదానికి, చేసుకునేదానికి, ప్రజలకు అనుకూలంగా వసతిగా ఉండేదానికోసంగా ఈ ఏర్పాట్లు మేము గట్టిగా ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం. ఇందుకు ఎమ్మెల్యే గారి సహాయ సహాయ సహకారాలు తీసుకొని, ఆరోగ్య శాఖ మాత్యులు సత్యకుమార్ యాదవ్ గారి సహాయ సహకారాలు తీసుకొని ఖచ్చితంగా వింజమూరు చుట్టుపక్కల ఈ రూరల్ ప్రాంతాలలో ఇక్కడ ఉన్నటువంటి మేడం గారు కూడా చాలా ఏ విధంగా మనం అప్రోచ్ అయితే ఈ పనులు పూర్తవుతాయి, దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు, ఈ బేసిక్ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. మేడం గారి సహాయ సహకారం తీసుకొని ఖచ్చితంగా ఒక మెమోరాండం తయారు చేసుకొని మేము ఈ నెల ఎనిమిదో తారీఖు నాడు ప్రభుత్వాన్ని కలవబోతున్నాం. అందుకు సంబంధించి ఎమ్మెల్యే గారి లెటర్ కూడా తీసుకోబోతున్నాం. ఖచ్చితంగా ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ చేసి ఈ మెట్ట ప్రాంతమైనటువంటి, రూరల్ ప్రాంతమైనటువంటి ఈ ప్రాంత ప్రజల ఆరోగ్యాలు బాగుపడే విధంగా చర్యలు తీసుకునే చర్యలు తీసుకోబోతున్నామని మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ శ్వేత. నేను వింజమూరు మెడికల్ సూపరింటెండెంట్గా మాట్లాడుతున్నాను. నేను ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ టూ సెప్టెంబర్లో జాయిన్ అయ్యానండి. యాక్చువల్గా అప్పుడు నేను జాయిన్ అయినప్పుడు మన హాస్పిటల్కి డెలివరీస్ కానీ ఏమీ లేకుండా ఉండింది. ఇప్పుడు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మన హాస్పిటల్లో ఇప్పుడు డెలివరీస్ చేస్తున్నాం, ఆపరేషన్స్ చేస్తున్నాం. పిల్లలు లేకుండా ఆపరేషన్స్ చేస్తున్నాం. మరియు పుట్టిన పురిటి పిల్లలకి జాండీస్ అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా చూడడానికి పీడియాట్రిషియన్, అన్ని రకాల సేవలు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మనకి ఇక్కడ డాక్టర్స్, సిస్టర్స్ అవైలబుల్గా ఉండి మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా సరే ప్రాబ్లం లేకుండా చూసి ట్రీట్మెంట్ ఇస్తారు. మన సరౌండింగ్స్లో ఈ వింజమూరు పరిధిలో డయాలసిస్ పేషెంట్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. రోజు చాలా మంది వచ్చి నన్ను ఆత్మకూరు దాకా వెళ్ళలేకపోతున్నాము, చాలా మంది క్యూ ఉంది, ఇక్కడ ఏదైనా వస్తుందా అని అడుగుతున్నారు. ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఒక రాహి కేర్ వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు గవర్నమెంట్తో అనుసంధానం చేసుకొని ఇక్కడ డయాలసిస్ సెంటర్ పెడతామని చెప్పి చెప్పారు. సో దాని తర్వాత జరిగిన ప్రోగ్రెస్ ప్రకారం ఇప్పటికైతే ఎస్టిమేట్ చేయడం అయితే జరిగింది, ఇంత అమౌంట్ అవుతుంది అని. అది మనం మన పై అధికారులకు కూడా సమర్పించామండి. వీలైనంత తొందరలో దీన్ని ఫార్వర్డ్ చేసి మన హాస్పిటల్కి డయాలసిస్ యూనిట్ వీలైనంత తొందరగా తీసుకొచ్చి మన చుట్టుపక్కల ప్రాంతం ప్రజలందరికీ ఇక్కడే డయాలసిస్ అందించేలాగా మనం ప్రయత్నిద్దాము. ఇందుకోసం మన లోకల్ ప్రజాప్రతినిధులు వచ్చి ఇవాళ నన్ను కలవడం జరిగింది. వాళ్ళు ఎంతో చొరవగా మన హాస్పిటల్ని ఇంకా డెవలప్ చేయాలి, దీన్ని ఒక సూపర్ స్పెషాలిటీ లెవెల్కి తీసుకువెళ్ళాలి అని ప్రతిపాదించారు. సో మనందరం కష కలిసి కృషి చేసి మన హాస్పిటల్ని ఒక మంచి స్థాయికి తీసుకెళ్లాలని, మన చుట్టుపక్కల ఉండే ప్రజలందరికీ ఉపయోగపడేలాగా మెరుగైన సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.